తొట్టంబేడు ఈదులగుంటలో చోరీ. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు నందు మోహన్ అనే వ్యక్తి జనవరి ముప్పైవ తేదీన తన కుటుంబ సభ్యులతో కలిసి కుంభమేళకు వెళ్లడం జరిగింది. ఫిబ్రవరి రెండవ తేదీ ఇంటి తలుపులు తెరిచి ఉండడాన్ని గమనించిన స్థానికులు మోహన్కు చరవాణి ద్వారా సమాచారం అందజేశారు. అనంతరం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో టూ టౌన్ పోలీసులు సంఘటనా స్థలానికి విచ్చేసి కేసు నమోదు చేసి వెళ్లారు. ఇంటికి వచ్చిన మోహన్ పరిశీలించగా ఇంటిలోని యాభై వేల రూపాయల నగదు, ఆరు సవర్ల బంగారం, వెండి వస్తువులు చోరీకి గురైనట్లు బాధితుడు తెలిపారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలం నందు ఆరు సవర్ల బంగారం, యాభై వేల రూపాయలు చోరీ.
మెట్లు ఎత్తేయడం, ఒక బీరువా చూడు.
తీసి ఒక్క ఇంచు కూడా వదలలేదు బుళ్ళ మిషన్ కూడా వదల్లా.
దీన్ని మనం లాక్కే
ఇది చేసిన దీనికి కొట్టేస్తుంటారు. మా పాప స్కూల్ బ్యాగ్ ఉంది, కాలేజీ బ్యాగ్, దాంట్లో వేసుకుని వెళ్ళిపోయినారు మొత్తం.
అదే అది కూడా
ఆమె ఫైల్ అంతా ఎత్తేసేసి కోసేసి ఆమె స్టడీ
బాండ్ కాగితం ఇవి కూడా ఉన్నాయి అగ్రిమెంట్.
అన్నీ ఇప్పేసి ఉన్నారు ఫైల్స్.
వచ్చేస్తుంది.
వేసేస్తే కరెక్ట్గా ముప్పై నలభై అయితే దీంట్లో నా నికరంగా నలభై వేలు ఉంది. ఫీజుకి ఆమె వేసుకుంటుంది.
అదే.
ఎప్పుడు మమ్మల్ని ఇంతవరకు అడిగిందే లేదు ఫీజు, ఆమె కట్టుకుంటుంది. ఇప్పుడు నా ఫీజు పోయిందంటుంది. అబ్బా మొత్తం కలిపి బియ్యాలు నాకు పోసుకుంటుంది.
నేనబ్బా డబ్బాలలో బియ్యం మనోళ్ళు చేసే పనులే ఈడ. డబ్బాలలో పెట్టేది బియ్యం డబ్బాలలో అది గెస్ చేసి నీట్గా చెప్పండి.
చూపించండి.
సార్ చూపించమంటాము సార్ ఈ బేగం చేతంటే
ఎవరు?
వాళ్ళు చూపెడతారు టీవీలో.
చెప్పేవాడు.
అట్లా చూపించండి. ఎట్లా?
నా పేరు మోహను. నేను మా కుటుంబంతో కలిసి కుంభమేళాకి ముప్పై తేదీ పోయాను. నిన్న ఉదయం నాకు, అంటే నిన్న ఒకటో తేదీ కదా, నిన్న రెండో తేదీ అందరూ ఫోన్ చేసి, ఇక్కడ ఉండేవాళ్ళు ఫోన్ చేసి మీ ఇల్లు ఓపెన్ చేసి ఉన్నది, మొత్తం ఇల్లంతా ధ్వంసం చేసి పెట్టినారని నాకు ఫోన్ ద్వారా చెప్పినారు. దానికి వీడియో కూడా తీసి పెట్టారు. అది మళ్ళీ పోలీసులు వచ్చి చూసుకొని పోయారంట. మినిమం ఒక యాభై వేలు డబ్బులు ఉంటుంది, నగలు వచ్చి ఒక ఆరు సవరాల దాకా ఉంటుంది, వెండి వస్తువులు, పూజ సామాన్లు ఎత్తుకొని పోయారు.